హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇప్పుడు టైం వచ్చేసి ఉదయం నైన్ అయితే అయింది. నైన్ నైన్ థర్టీ అయితే అవుతుంది. ఇప్పుడు కోడి పిల్లని కోళ్ళను వదులుదామని చెప్పేసి వచ్చానమాట. పిల్లలు కూడా అయితే పొద్దున్నే వదిలేసాము. ఇగోండి మొత్తం కుమ్మేసింది కోడి. ఇప్పటికి మిగిలిన మిగిలినవి అయితే ఒక ఆరు పిల్లలు అయితే మిగిలాయి. ఇరవై ఒక్క పిల్లకి ఆరు పిల్లలు మిగిలాయి. ఆ కోడి అయితే అంటే చాలాసార్లు పట్టు పెట్టాము, కోడి పిల్లలు బాగానే చేసింది, అందుకని దీనికి కలిపాను బాగా తిప్పుతుందనే ఉద్దేశంతో. కానీ అది మొత్తం కుమ్మేసింది అనమాట పిల్లల్ని, అనవసరంగా చచ్చి చనిపోయి. ఇంక్యుబేటర్లో చేసినవి ఇంకా అది కోడి చేసిన పిల్లలు ఉండేవి కదా, అనవసరంగా పోయాయి అనమాట. ఇవి ఉన్నంత వరకు హెల్తీగానే ఉన్నాయి, అవి హెల్తీగా ఉండేవి. కానీ ఇది నైట్ అయితే కుమ్మేసి మొత్తం బెక్రేసేవి అనమాట. అందుకు అలా పోయాయి పిల్లలు. నేను చూడండి ఎలా మీదకి వస్తుంది. బాతులంటే భయం. ఇలా సైడ్కి వెళ్ళిపోదాము, లేదంటే మొత్తం మీద పడిపోయి పొడి చేస్తుంది. చూడండి ఇప్పుడు మేత వేసాను కదా, అలా పైకి రావడానికి. దా దా దా, ఈ పుంజు ఒకటి తినేస్తుంది. సా వచ్చాయా? దా. పిల్లల్ని అసలు తిండి తిన్నీయడం. చూడండి మొత్తం ఆ పిల్లల్ని అటు ఊపేసేయి. ఇవన్నీ ఒక బ్యాచ్ కదా ఈ కోళ్ళన్నీ నిన్ను. దా దా దా. పిల్లలు కూడా చూడండి, పిల్లలు వదిలేసి వాటితో పాటు తిరుగుతుంది. ఇక్కి పక్కన అయితే వేసేస్తున్నాం. తిండి తినేయడం లేదు ఏ కోడికి కూడా వీటిని పాపము. చా మొన్న ఈ బ్యాచ్లో ఒక రెండు కూరలు అయితే అమ్మేసామండి. ఇగోండి ఈ బ్యాచ్ ఉన్నాయి కదా వీటితోనివి. ఒక్కొక్కటి అంటే మా ఏరియాలో రేటు తక్కువగానే ఉన్నాయి. ఒక్కొక్కటి ఎంత ఆరు వందలు చెప్పిన అమ్మామన్నమాట. రెండు అమ్మినవి పెట్టలే అమ్మాము, పుంజ అయితే అమ్మలేదు.
ఇవి ఒక బ్యాచ్, ఇవన్నీ ఒక బ్యాచ్. ఇవి ఇదిగోండి ఇక్కడ ఉంది కదా ఈ పిల్లల కోడి, చిన్న పిల్లలు ఇంక్యుబేటర్లో పిల్లలు అది చేసిన పిల్లలు కలిపాం కదా. పిల్లల్ని వదిలేసి మరి పరిగెడుతుంది చూడండి ఆ కోడి. దాని తాలూకా ఇదిగోండి ఇక్కడ ఇది ఉందా, ఈ కోడి తాలూకు పిల్లలే ఇవి. ఇది వదిలేక గుడ్లు పెట్టింది, పట్టు పెట్టామన్నమాట. ఈ ఐదు ఉన్నాయి. దా నువ్వు వెళ్ళు, వెళ్ళు వెళ్ళు, ఒకటి తిరిగి వస్తుంది. సార్ ఇంకా ఇది పుంజండి, ఇది పియ్య, పొట్టు పియ్య, పొట్టు పియ్య, పొట్టు పియ్య, పొట్టు పియ్య. ఏ ఆవు బయట మేతకి వెళ్ళేసరికి అరుస్తుంటుంది. అంటే ఇది రోడ్డు సైడ్ కదా, రోడ్డు మీద నుంచి ఆవులు మేతకి వెళ్తూ ఉంటే ఇదైతే అరుస్తుంది వాటితో పంపించమని. గిన్నె కోడి మళ్ళీ గుడ్లు అయితే పెడుతుందండి. ఎక్కడ అంటే అక్కడికి వెళ్ళి చూస్తాను. మరి ఈరోజు గిన్నె పెట్టిందో ఏంటో. మొన్న అయితే చివర ఆ తోట లోపలికైతే వెళ్ళింది, ఒక గట్టు మీదకి వెళ్ళి మరి అక్కడి నుంచి రాలేదనమాట. నిన్న సాయంత్రం అయిపోయింది, అందుకు మరి నేను వెళ్ళి చూడలేదు. ఇప్పుడు వెళ్ళి చూద్దాము మరి గుడ్లు పెట్టిందో లేకపోతే గుడ్లు పెట్టడానికి ప్లేసు వెతుక్కుందో ఏంటో తెలీదు. ఇప్పుడు వెళ్ళి చూ చూస్తే కానీ తెలీదు. ఎక్కడెక్కడో గుడ్లు అయితే పెడుతుంది. తుప్పల్లో తుప్పలు వెతికి మరీ ఎక్కడ ఒత్తుగా తుప్పలు డొంకల్లా ఉంటాయో అటువైపు వెళ్ళి గుడ్లు అయితే పెడుతుంది అనమాట. అంటే లాస్ట్ టైం అలాగే పెట్టింది, అటువైపు పొలంలో పెట్టేసింది. ఈసారి ఇటువైపు వచ్చింది, తోట లోపలికే వచ్చింది. నేను చూశాను, కానీ మరి అది ప్లేస్ ఎత్తుక్కుందో లేకపోతే గుడ్లు పెట్టిందో తెలియదు. కానీ ఇప్పుడైతే ఒకసారి చూస్తాను. కానీ గుడ్లు ఉంటే ఏం చెయ్యాలో ఏమీ తెలియడం లేదు. నేనైతే తీయకుండా అలాగా వదిలేద్దాము అనుకుంటాను. గుడ్లు ఉంటే మా అమ్మ అయితే తీసిమంది, కానీ నాకు తీసి ఏం చేస్తాము అని డౌట్ అయితే వచ్చింది. అంటే ఇంక్యుబేటర్లో పెట్టడానికి అది గిన్నెకోడి గుడ్డు మగదై గుడ్డు అను గిన్నెకోడి మగదైతే లేదు, పుంజు నార్మల్ పుంజు ఉంది కదా ఇంటి దగ్గర, ఆ పుంజు అయితే ఈ గిన్నెకోడి మీదకి ఎక్కింది. ఈ గుడ్లు దానివల్ల వచ్చాయి. కానీ పిల్లలు అయితే చెయ్యట్లేదు, మరి ఎందుకో ఏంటో కారణం తెలీదు. తొలిసారి మీకే చూపించాను. ఇంక్యుబేటర్లో మొత్తం గుడ్లన్నీ కూడా ఒక్కటంటే ఒక పిల్ల కూడా చేయలేదన్నమాట. మరి ఇది చేస్తుందో లేదో తెలియదు కదా.
ఇక్కడ గుమ్మలాగా ఉంది కానీ గుడ్లు అయితే లేవు. మరి ఎక్కడ పెట్టిందో ఏంటో తెలీదు, వెతకాలి ఒకసారి, వెతుకుదాము. ఇదిగోండి ఈ ప్లేస్లో, ఇక్కడ ప్లేస్ ఇక్కడైతే సెట్ చేసింది గుమ్ములాగా, కానీ గుడ్డ అయితే లేదు. మరి ఎక్కడ పెడుతుందో ఏంటో అనేది తెలియదు అనమాట. చూద్దాం. ఇవన్నీ తుప్పలే, దానిక తుప్పలే ఇష్టం. ఇగోండి, కాదు కాదు.